Hi friends, good afternoon all of you. ఈ వీడియో వచ్చేటప్పటికి నేతి అరిసెలండి. ఇంకోటి ఏంటంటే ఇది సంక్రాంతి చేసింది కాదు, విడిగా చేసామన్నమాట. ఇది విడిగా ఎందుకు చేసామంటే మా నాన్న నా అల్లుడు ఒకడు ఉన్నాడులేండి, వీళ్ళిద్దరికి చాలా అంటే చాలా ఇష్టం అంట. అరిసె ఎప్పుడు చేస్తావు, అరిసె ఎప్పుడు చేస్తావు అని గోల చేస్తున్నారు. అందుకే వాళ్ళ కోసం అని చెప్పని ఇవాళ అరిసెలు చేసాం మేము. దీని ప్రాసెస్ ఏంటో చెప్తాను ముందుగా మీకు. ఏంటంటే 2 కేజీల వరిపిండికి, అంటే తడిపిండి అండి ఇది. వరిపిండి అంటే మళ్ళీ పొడిపిండి కాదు, తడిపిండి. 2 కేజీల బియ్యం తీసుకోవాలి. 2 కేజీలకు కాను కేజీ ముప్పావు అంటే కేజీ 750 గ్రాముల బెల్లం కావాలి. మేము వచ్చేటప్పటికి 4 కేజీలు తీసుకున్నాము. 4 కేజీలు కాను 3.5 కేజీ బెల్లం తీసుకున్నాం అన్నమాట. 3.5 కేజీ చూడండి, ఇలా నలగొట్టుకొని బెల్లం ఇందులో వేసుకోవాలి. జల్లించి పెట్టుకోవాలి పిండి కూడాను. ఇక పాకం పెట్టేసుకోవాలన్నమాట. పాకం పెట్టుకొని మేమేంటంటే తెల్ల నువ్వులు ఉన్నాయి, తెల్ల నువ్వులు కూడా వేసుకుంటున్నాము. నెక్స్ట్ ఏంటంటే మనం పాకం ఎలా చూసుకోవాలంటే ఒక సిల్వర్ ప్లేట్ తీసుకొని సిల్వర్ ప్లేట్లో వాటర్ పోసుకొని కొంచెం అంటే పొంగు వస్తూ ఉడికేటప్పుడు మనం పాకం టెస్ట్ చేసుకోవాలన్నమాట. చూడండి, మేము అలా వేసినప్పుడు ఏంటంటే ఆ తీసుకున్న ఏదైతే ఉందో అది ప్లేట్ కేసి మనం ఇలా కొట్టామంటే టంగని సౌండ్ వస్తుంది. అలా వచ్చింది అంటే మాత్రం పాకం రెడీ అయిపోయినట్లే. ఇంకా మేము కిందకి తీసుకొని అందులోనే పాకంలో కొంచెం నెయ్యి వేసుకొని పిండి వేసి కలిపేస్తున్నాం అన్నమాట. ఇంకా ఇది చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ మనం మిస్ అవ్వకుండా ఉండాల్సింది ఏంటంటే ఒక పాకం, అది మిస్ అవ్వకుండా ఉంటే చాలు. అదేంటంటే మనం దగ్గరే ఉండి చూసుకుంటూ ఉండాలి. ఎలా అంటే పాకం కొంచెం వాటర్లో వేసుకొని చూసుకుంటా ఉంటే మన పాకం చేతికి అంటుకోకుండాను, ప్లస్ ఏంటంటే ఉండలాగా చుట్టేసిన తర్వాత ఆ ప్లేట్కి ఏదైతే మనం తీసుకొని కొడతామో కొట్టినప్పుడు టంగ్ అని సౌండ్ వచ్చింది అంటే చాలు, మనకి పాకం రెడీ అయిపోయినట్లు. అరిసెలకు కావాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ ఒక్క పాకం పట్టుకోవడమే రావాలి, ఇంకా మిగతాదంతా అందరికీ వచ్చేస్తుంది. సో మేము ఇంకా అలా సలివిడి పట్టేసుకున్నాము అరిసెలకి. ఇంకా నెక్స్ట్ ఇదిగో చూడండి, ఒక్కొక్క చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఇలా ప్రెస్ చేసుకొని చేత్తోటే ఇలా ఆయిల్లో వేసుకోవాలన్నమాట. మేము నెయ్యి అనేది పాకంలో పోసాము, ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాము. ఆయిల్లో మాత్రం మేము నెయ్యి కలపలేదన్నమాట. చూడండి, ఇదిగో పొంగేస్తుంది. ఇంకా అలా వచ్చిన తర్వాత ఏంటంటే అరిసెలకి సపరేట్గా గరిటెలు ఉంటాయి. మా సైడ్ అయితే గరిటెలు ఉంటాయి, కొంతమంది ఏమో ఒత్తేసుకుంటారు. మేమైతే గరిటెలతోటే ఒత్తుతాము. ఇదిగోండి, ఈ ఒత్తి తీస్తుంది నేనే, చేసి వేస్తుంది మా అమ్మ. ముద్దలు వచ్చేటప్పటికి మా వదినిచ్చేస్తుంది. ఇంకా అట్లా మేము చేసేసామన్నమాట. చేసిన తర్వాత ఏంటంటే న్యూస్ పేపర్ల మీద పరుచుకుంటారు అందరూను. న్యూస్ పేపర్ల మీద అయితే మేము వెయ్యట్లేదు. ఇంకా మా కోడలు వచ్చేటప్పటికి హాయ్ అని చెప్తుంది ఇక్కడ.
ఇంకేంటంటే వరిగడ్డి, ఎండు వరిగడ్డి ఉంటుంది కదా, ఆ గడ్డి తీసుకొచ్చుకొని ఇలా పరిచేసుకున్నాం అనమాట. పరిచి చుట్టూ చీమలు ఎక్కకుండా చాక్ పీస్ తీసేసుకొని పెట్టుకున్నాము. అరిసెలు తీసుకొచ్చేసి దీని మీద ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పక్క పక్కనే వేసుకుంటూ రావాలి. ఎందుకంటే ఆయిల్ ఏదైతే ఉంటుందో అది మొత్తం ఈ వరిగడ్డి అబ్జర్వ్ చేసుకుంటుంది. అలా చేసుకుంటే ఎక్కువ ఆయిల్ అనేది లేకుండా ఉంటుంది. న్యూస్ పేపర్కి వేసామంటే న్యూస్ ప్రింట్ తీసేటప్పుడు ఆయిల్ లిక్విడ్స్ ఉంటాయి కాబట్టి అవన్నీ ఏంటంటే మనకి దీనికి కూడా పట్టేసుకుంటాయి వేడికి. సో అందుకని చెప్పని ఇలా వరిగడ్డి మీద వేసుకుంటాం. ఎప్పటి నుంచైనా ఇట్లే వేసుకుంటాం మేము. ఇంకా చాలా అంటే చాలా వేడి వేడిగా ఉన్నాయి. వాటిని ఒక్కొక్కటిగా తీసుకొని మేము ఈ మొత్తం చక్కగా పరిచేసుకున్నాం అనమాట. నేతి అరిసెలు అనేది చాలా అంటే చాలా మందికి ఇష్టము. మేము తక్కువే తింటాము, కాకుంటే మా నాన్నకి చాలా ఇష్టం అన్నమాట. అది పోకుండా నా అల్లుడికి కూడా వచ్చింది. నా కోడలి పిల్ల కూడా తింటుందండి ఇందులోను. ఇందాక హాయ్ అని చెప్పింది కదా, ఆ పిల్లే నా కోడలు అనమాట. సో మా అల్లుడైతే రాలేదు ఇది తీసేటప్పుడు, ఆడొచ్చినట్లయితే వాడిని కూడా ఇందులో తీసుకొచ్చి పెట్టేదాన్ని. సో టోటల్గా అయితే అరిసెలు is ready అనమాట. చూడండి, ఇలా మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. నీట్గా ఉంటాయి. పోతే ఏంటంటే ఎక్కువ రోజులు కూడా ఉంటాయి అన్నమాట, పాడవకుండా ఉంటాయి. కొంచెం ఎక్కువ ఫ్రై చేసుకొని తీసుకున్నాం అంటే కాల్చేటప్పుడు మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం గోల్డ్ కలర్ వచ్చేలా వేయించుకున్నామంటే చాలండి, ఎక్కువ డేస్ ఉంటాయి. తెల్లగా తీసుకున్నామంటే కొంచెం తక్కువ డేస్కే ఉంటాయి. ఇవైతే పాడవదు, ఒక 1 మంత్ వరకు చక్కగా ఉంటాయి, హ్యాపీగా తినేయొచ్చు అనమాట. సో ఫైనల్గా అరిసెలు is ready. వచ్చేయండి తినేద్దాం. నా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.